అలాగని కాదురా. చలో అన్నా.
అరా. హలో గైస్, మీ అందరు చూస్తున్నారు ఆనంద్ వైటింగ్. ఈ చూడు మూడు లెవెల్కి ఎలా ఉంటుందా ఏంటన్నా సో రాదు ఇది.
మాది ఎలాగో అవుతుందిరా.
ఇదిట మూడు లెవెల్. ఒర్రే. చూడు, మూడు లెవెల్, రెండు లెవెల్కి ఉన్నది ఇది.
హాయ్ అన్న, ఇక్కడ చూస్తున్నట్టయితే మన ఛానల్ 90 మందే ఉంది, చూపెడతా చూడండి. 90 మందే ఉందన్న, ప్లీజ్ అన్న సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే M10 ఇంకా లెవెల్ 3 చేసేవాళ్ళు అనుకుంటున్నా, ప్లీజ్ అన్న ఒక్క సబ్స్క్రైబ్.
ఒక సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇప్పుడు మీకు ఆ చేసేవచ్చు, చేసేస్తారు.
<laughs> మీరు ఎలా చేయడమే నేను అలాగ చేసేస్తున్నా. ప్లీజ్ అన్న ఒక్క చూస్తే అరే అన్నా ఏదైనా కామెంట్ చేయండి అన్న, భయం అవుతుంది నాకు.
చూస్తాండి ఇది, చూస్తాండి ఇది ఏంటి?
ప్లీజ్ అన్న సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. 90 మంది ఉన్నారన్న, 100 రీచ్ అవ్వాలంటే కొంచెం హెల్ప్ కావాలన్న, ప్లీజ్.
Please please please. మంచిగా.
ఇంకా అవ్వలేదు.
అన్నా ప్లీజ్ అన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి అన్నా. పదే 10 మంది అన్నా, పదే 10 మంది ప్లీజ్ అన్నా. ఇదన్నా పదే 10 మంది అన్నా, ప్లీజ్ అన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి అన్నా. ఎక్కువ వద్దు, పదే 10 మంది. దడదడ చేసి కామెంట్ దడదడ ఎట్టేయండి చాలు.
ఇప్పుడు 100 మంది 100 మంది చేసేస్తావు ఇప్పుడు వెంటనే అయిపోద్ది కదా డ్రాప్.
ఏంటంటే పదే 10 మంది టీం కూడా ఇచ్చేస్తాను.
వెంటనే అయిపోయి M10 మూడు లెవెల్ అయిపోద్ది కదా.
M10 3 అయిపోతే వీళ్ళకి టీం కూడా ఇంక ఇచ్చేస్తాను.
ఇంకొకటి అయితే ఇస్తామన్నావు, ఇంకొక సబ్స్క్రైబ్ అయితే.
అదే 100 మంది అయిపోతే ఇచ్చేస్తానన్న, 100 మంది.
ఇంకొక సబ్స్క్రైబ్ అయితే మూడో లెవెల్ చేస్తాడన్నా.
ఇదా మీ గురించి మళ్ళీ స్టార్ కొడుతున్నా అన్నా, పెరగడం లేదు, కొంచెం సపోర్ట్ చేయండి అన్న, సపోర్ట్ చేయండి.
అరే, ఏ, అందరు చేశారు, డైరెక్ట్ అందరు లైవ్ చేసారా?
అందులో అవ్వట్లేదు కదా, అదే వచ్చిన బాధ.
ఈ 90 మంది ఆపేసి డైరెక్ట్ లైవ్ చేసి.
మరి ఎలా చెప్తాము? నీకు పట్టుకోవడానికి ఇబ్బందిగా ఉందా?
ఇందుకే.
ఒక పని చేయ, ఇక్కడ స్టూల్ తెచ్చుకో.
ఎలాగవదా? ఎలాగైతే
అలా కాదు, అందు గురించే. అబ్బా, అలవాటు లేదయ్యా.
రేట్ చేసి నువ్వు ఎంతలో ఆడాలి అప్పుడు?
అవును, ఇందులో ఆడాలి తెలుసు అన్నా. సబ్స్క్రైబ్ చేసుకున్నా. డిజర్ట్తో కొడతానంట, అర్థం చేసుకుంటానా. అసలే న్యూ ప్లేయర్ అన్నా, ఇందులో న్యూ ప్లేయర్ అన్నా. అసలు అలవాటు లేకపోయిన మ్యాచ్ అన్న ఇవి. కానీ మీ గురించి ఆడుతున్నాను. నా గురించి ఒక్క సబ్స్క్రైబ్ చేసుకుంటున్నా, ఒకే ఒక సబ్స్క్రైబ్ చూస్తున్నారు.
ఎవడో ఫస్ట్ చూస్తున్నాడు రా.
టీం కూడా ఇస్తానులే అన్న.
నాకు టీం కోడ్ వేయరా.
అదే.
ఆడతాడు.
దింపేశాడన్న. Please, please subscribe.
Next BR rank ఆడతారా?
BR rank.
అందరు కాదురా, సబ్స్క్రైబ్ ఇస్తాను.
ఆహా.
టీం కోడ్ వేస్తాను.
అదే అదే, టీం కోడ్ ఇస్తాను, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
ఇప్పుడు నువ్వు లైవ్ పెట్టి టీం కోడ్లు ఇచ్చి ఇలా చేసావంటే అవుతుంది.
100 నెంబర్స్ అన్న, చాలా కష్టపడుతున్నాను అన్న.
చేయరు అప్పుడు బాగుంటుంది.
ఇన్స్టాగ్రామ్ నాకు రాదు కదరా. ప్లీజ్ అన్న, హెడ్సెట్ పగిలిపోయింది ఆడికి చూడండి అన్న.
ఇది
90 మంది ఉన్నారన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. 90 మంది కన్నా పెరగట్లేదన్న.
లైవ్ అయిపో, లైవ్ అయిపో, లైవ్ అయిపో, ఒక మాట చెప్తాను.
బాయ్. ఓకే, చలో అన్న, చూస్తున్నట్టయితే కామెంట్ అయినా చేయండి, కామెంట్ చేయండి చాలు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మీ అని కామెంట్ చేయండి, టీం కూడా ఇచ్చేస్తాను.
మీకోసం పీసీలో ఆడు, ఆ తర్వాత మొబైల్ గేమ్ ప్లే ఆడతాడు.
దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
నాది వినపడుతుందా?
అందరిది, అందరూ మనోళ్ళే. చేసేయాలి, చేసేయాలి, లైకులు కొట్టేసి చేసేయాలి అన్న. సామాన్లు బాగుండాలని కామెంట్ మాత్రం చేయండి అన్న, చాలు. కామెడీగా ఉంటుంది. Speed speed. నాకంటే సబ్స్క్రైబర్స్ బాగా ఆడతారేమోరా.
బ్యాక్ వచ్చి, బ్యాక్ వచ్చి, ఇప్పుడు టీం కూడా వస్తుంది. వాళ్ళు పిలుస్తున్నారా?
ఎవరు పిలవట్లే.
ఆనందం.
ఎక్కడ?
హర్షేసి నెక్స్ట్ వాయిస్ అలా.
అలా కాదు, లైవ్ అంటే లైవే. తప్పుడు మాత్రం ఆడకూడదు, ఎందుకంటే చిన్నపిల్లలు ఒకవేళ చూస్తే.
అమ్మా, ప్రో ప్లేయర్ 14 మంది చూస్తున్నారు, 10 సబ్స్క్రైబర్ చేసుకోండి బ్రో.
నా గురించి మచ్చా, టీం కూడా 30 రూపాయలు ఇస్తాను మచ్చా, 1v1 ఆడండి. నిజంగా. నాకంటే ఈజీ కూడా తరలే, ఎందుకంటే నేను కొత్తగా నేర్చుకుంటున్నాను కదా. మొబైల్ ఆడితే మాత్రం ఏదో ట్రై చేయొచ్చు. ఓపీ బోల్తే, ఓపీ బోల్తే. ఏదన్నా ఇంతమందిని కొట్టాను, ఒక సబ్స్క్రైబర్ పెరిగిందా అన్నా? ఏ అన్నా, ఒక్క సబ్స్క్రైబ్ అన్నా, చూడండి, ఒక్క సబ్స్క్రైబ్ అంటే 90లో ఉంది, 90లోనే ఉందన్నా. నేను మీ వాడినే కదన్నా, బయట వాడినా?
చేసిన చూసి అంతే.
చూసిన వాళ్ళు చేయండి అన్న, పోనీ కామెంట్ అయినా చేయండి అన్న, లైకులు కొట్టరు ఏటన్నా మీరు? ఎంత కష్టపడుతున్నాను.
బ్రో, మీ గురించి నెక్స్ట్ టీం కోడ్ వేస్తాడు.
తప్పు తెలుసు అన్న.
వచ్చి బ్యాక్ వచ్చి బ్యాక్ వచ్చి బ్యాక్ టీం కోడ్ వేస్తాడు.
సరే అన్న, మా బామ్మర్ది తెలిసినట్టు నేను టీం కూడా ఇస్తాను. ఇప్పుడు చూడరా, ఎవరు రార్రా.
ఓ, రా, వస్తున్నా.
ఎవరు రారు చూడు అన్న. టీం కూడా ఇచ్చేస్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకుని రాయండి అన్న. లైవ్ చాటింగ్ ఇక్కడే ఉంది, చేసి వచ్చేయండి. టీం కూడా ఇచ్చేస్తాను. అస్సలు జోక్ కాదు. 1v1 పెడతా, 1v2 పెడతా. ఏ మాత్రం మీకు నా మీద దయ్యా వేటను ఉన్నా సరే సబ్స్క్రైబ్ చేసుకుని వచ్చేయండి. ఇదో ఒక్కటి పెరిగినా చాలన్న, ఒక్కటే ఒకటి పెరిగినా చాలన్న, ఒకటైనా పెరిగినా చాలన్న. ఇదన్న మీ ఇష్టం మరి. 100 నెంబర్స్ ఇస్తే కానీ ఇవ్వను అనుకున్నా, కాకపోతే వేస్ట్.
అయ్యో బ్యాక్ వచ్చింది అయ్యా. ఆవేశం మీరు రేట్ చేస్తున్నానని తెలియట్లేదు అయ్యా.
ఫోనే చేయట్లేదు.
ఏదో టీం కూడా ఇస్తున్నా.
చేయట్లేదు.
వచ్చిండి అన్న, వచ్చండి. 6983361 వచ్చేయండి.
ఎవడో ఒక్కడు చూస్తున్నారు రావడో కానీ
అది కొత్త.
ఎవడో తెలియదు.
చేయండి చేయండి.
నేను ఇన్స్టాగ్రామ్లో మాత్రం ఉంటా.
వాళ్ళు చెప్తున్నాను చూడండి.
ఇక్కడ నువ్వు డైరెక్ట్ నువ్వే అడ్డం కాదా?
ఇస్తాను.
నువ్వు
ఏదో పెడుతున్నా, వచ్చేయండి. Okay sorry. చూడండి మచ్చా, 6983361 వచ్చండి మచ్చా.
పీకిదాన్ని బాగుంటుంది.
నేను వస్తున్నా.
రేట్ చేస్తాం మచ్చా. ఎవ్వరు అసలు నా మీద అసలు జాలి అన్నది ఎవరు చూపెట్టట్లేదు మచ్చా. నేను కూడా మీలాంటినే కదా మచ్చా. కొనేది వింత జీవినా. సారీ ఏదో నొక్కిసా.
101016.
ఒక్క నిమిషం మచ్చా.
ఆంటీ వాడంట పెట్టేసి వెళ్ళిపోయాడంట, ఒకసారి చూడు.
ఓకే మీరు కూడా అన్నట్టు అనిపిస్తుంది అన్న నాకైతే.
ఏమో ఒకసారి అండి, నేను నాకు తెలుసు అది లోపల చైర్స్ ఉంటాయి కదా, అక్కడ పెట్టి ఉంటాడు అనుకుంటాను.
అన్నా తెలిసిన వాళ్ళు అయితే వయ్యన్నా కానీలే అన్నా. ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోరన్నా. మాలాంటి వాళ్ళకి ఎందుకన్నా చేస్తారు? పెద్ద పెద్దకైతే చేస్తారన్నా. అలాగే మేము చెయ్యాలనుకుంటాం కదన్నా. చూసిన వాళ్ళు లేరు కదన్నా. క్రియేటర్స్ చూస్తున్నారు, వెళ్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లే. వై చూడండి అన్న, ఆ 90 ఎలాగుందో అలాగే ఉంది, పెరగ ఇంకా పెరగలే. ఇదో టీం కూడా ఇస్తున్నా. ఉండండి ఒక్క నిమిషం అండి, జూమ్ చేశాను కదా. ఏదన్నా వచ్చిండి అన్న, వచ్చండి. ఎవరు వస్తారో వచ్చేయండి, వచ్చేయండి, లేట్ వద్దు. 6983361 సబ్స్క్రైబ్ పెరగట్లేదు. ఇదో టీం కూడా ఇంకా ఇస్తున్నాను, రెడీ ఇంకా ఇచ్చేస్తాను, వచ్చేయండి. అలాగా ఫోన్పే అంటే ఫోన్పే చేస్తానులే అన్న, రాయండి.
టీం కూడా మళ్ళీ మర్చిపోయారా? ఇదిగో ఓకేనా? వచ్చేయండి నా, వచ్చే ఎవరో ఒకరు. అన్న ప్లీజ్ అన్న, ఒక సబ్స్క్రైబ్ అన్న, ఒకే ఒక సబ్స్క్రైబ్ అన్న. ఇలా చేసి అలా వెళ్ళిపోయాడు అన్న, ప్లీజ్ అన్న, అర్థం చేసుకోండి అన్న.
జారి బండ చంచల్లోడా.
కామెడీ ఓకే, ఒక సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళిపోయింది మచ్చా. అస్సలు కష్టపడి నేర్చుకున్నా ఏదో, ఇప్పటికీ నాకు సరిగ్గా రాదు ఎక్కడ ఏం చేయాలో ఏటనేసి. కష్టపడి నేర్చుకున్నా మచ్చా. నేనేమన్నా
Happy birthday Anand. Many more happy birthday. ఇటువంటి పుట్టినరోజులు నువ్వు ఈ జెండా వంది. Many more happy birthday Anand. ఇటువంటి పుట్టినరోజులు చాలా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆనంద్ అని మాట్లాడేది. మాయా రాణి.
ప్లీజ్ అన్న, ఒక సబ్స్క్రైబ్ అన్న. ప్లీజ్, ఒకే ఒక సబ్స్క్రైబ్. ఇంతమంది చూస్తున్నారు కదా, ఇదో చూపిస్తాను చూడండి. 90 మంది ఉన్నారు. ఒక నిమిషం.
ఒకే ఒకసారి.
ఒక్కరు చేస్తే చాలు మచ్చా, ఒక్కరు చేయండి చాలు. ఒక్కరే ఒకరు. నెట్ కొంచెం స్లో ఉంది, ఉండండి. ఇదో మచ్చా, 90 మంది ఉన్నారు మచ్చా. ఒక్కరు చేస్తే చాలు మచ్చా, ఒకే ఒకరు. చాలా ఆనందపడతాను. ఓకే, మనోడు గేమ్ ప్లే చూద్దాం. ఏం లే, మీరు మాత్రం చేసుకోండి మచ్చా, మళ్ళీ తర్వాత చూస్తా. నిలబడడం అవుతుందా? ఒక్క నిమిషం, అవ్వట్లేదు. అవ్వట్లేదు మచ్చా అసలు. ఒక చేతి నేను ఆడగలనా? ఆడలేను. మొబైల్ స్టాండ్ ఎక్కడ పెట్టానో మర్చిపోయాను మచ్చా, ఎక్కడ పెట్టాను అనేసి. ఒక నిమిషం, ఇది అయిపోయిన తర్వాత మొబైల్ ఒక్క సెకండ్ కింద పెడతా, ఎందుకంటే పాపం మనోడు ఒక్కడైపోయాడు కాబట్టి ఒక్క సెకండ్ కింద పెడితే అయిపోయింది. ఓకే, తీసాడు మచ్చా. ఉండండి, ఒకే ఒక సెకండ్ ఉండండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా, చూస్తాను ఉండండి. చేసుకుంటే మీరు గ్రేట్ మచ్చా, నిజం చెప్తున్నా. ఎవరైనా చేసుకున్నారా? లే. పోనీ ఈ రౌండ్ కొట్టేస్తాను, చేసుకుంటారా? ఒక నిమిషం అండి. ఓకే, చీకటిగా ఉందనేసి మాత్రం వెళ్ళిపోకండి. అండ్ నేను మొబైల్ పట్టుకోలేను. ఏదో మచ్చా, నేనెట్ కొట్టలేదు, మావాడు కొట్టాడు. 1v2. ఇదో నేను కొట్టలే, ఎందుకంటే స్క్రీన్ షేరింగ్ ఉంది లేదు కదా నా కాడ, అందుకే.
జంపింగ్ చేయలేకపోతున్నాను. నాకు సింపుల్ లాగేస్తాడు మచ్చా. కొట్టేశాడు ఇదిగో. లైక్ని కొట్టండి రా బాబు, కష్టపడుతుంటే. నాకు ఇప్పుడు అనిపిస్తుంది మచ్చా దేనికి అవ్వట్లేదా అనేసి. చూడండి ఎలా ఉండేది అలాగే ఉంది, పెరగా పెరగదు, తగ్గ తగ్గదు. ఓకే, నా బాధ మీకేంటి చెప్పినా మీకేంటి అర్థమవుతుంది కానీ. చూడండి మచ్చా, 100 సబ్స్క్రైబర్స్ మచ్చా, సింపుల్గా అయిపోతుంది మచ్చా. ఒక చేతితో చేస్తున్నాను మచ్చా. ఇదిగో ఈ చెయ్యి ఎక్కడుంది, చెయ్యి ఎక్కడుంది, పట్టుకోపోతే పడిపోద్ది కదా. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు. పడ్డది. అమ్మా కొట్టాను మచ్చా ఒక్క చేతితోనే. ఇదో ఇక్కడ ఒక్క దగ్గర ఉంది అంతే. ఎలా పెడతా? డబుల్ బ్యారెల్ తీసాను ఎందుకంటే కొట్టవచ్చు అనుకుని. నా కష్టానికైనా ఒక సబ్స్క్రైబ్ చేయండి మచ్చా. కొట్టాడు. అమ్మా ఆడు పడిపోయింది మచ్చా.
పడిపోద్ది. పడిపోయింది. బోయ కొట్టేశారు. మా బామ్మరిది కూడా లేదు మచ్చా. ఒక్కని చేస్తున్నాను. సూపర్ ఆడుండుంటే వీడియో అయినా రికార్డ్ చేద్దుడు. ఏదో ఎప్పుడైనా పెరిగారా? గ్రేట్ మచ్చ మీరు. నిజంగా సూపర్. ఒక లైక్ లేదు, ఒక కామెంట్ లేదు, కానీ సూపర్ మీరు. అంటే ఈ 90 మంది కూడా నేను అడగలే, కానీ ఈ 10 మంది గురించి అడుగుతున్నాను చూడు అక్కడ బ్రో నాకు బాధ అనిపిస్తుంది. అంటే కొంతమందికి అడిగాలే, లేదని కాదు, మరీ ఇంత బతిమాలించుకోలేదు బ్రో. చాలా అంటే చాలా కొంచెం బాధ అనిపిస్తుంది. ఓకే, 5 మినిట్స్ చేస్తా, తర్వాత వెళ్ళిపోతా. Bye. Hello bro, hello. Mic on చేయలేదు. Hello bro, hello. ఏంటి బ్రో? స్క్రీన్ షేరింగ్ వెళ్ళకూడదు కల్లా. మచ్చా సబ్స్క్రైబ్ మచ్చా, మరి జన్మలో అడగను మచ్చా మీకే. ఒకే ఒక సబ్స్క్రైబ్ మచ్చా. కనిపిస్తుందా RRR TS? ఈ ఒక్క సబ్స్క్రైబ్ చేస్తే మాత్రము నీకు టీం కూడా ఇచ్చి పూజించేస్తాను మచ్చా. ఒకే ఒకటి.